గజేంద్ర మోక్షం కథ గురించి విన్నా కూడా చదివినా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. పాల సముద్రంలో త్రికూటం అనే అందమైనటువంటి పర్వతం ఉండేది. అది 10,000 ఆమడాల పొడవుతో అంతే వెడల్పు ఎత్తుతో కలిగి త్రిభుజాకారంలో ఉండేది. దానికి బంగారం, వెండి, ఇనుము నిండినటువంటి 3 శిఖరాలుంటాయి. ఆ కొండ ఆకాశాన్ని అంటేటటువంటి పెద్ద పెద్ద కల్పవృక్షాల లాంటి చెట్లతో, గల్లు గల్లు మని మ్రోగుతూ పారేటటువంటి సెలయేళ్లతో, మంచినీటి సరస్సులతో, రంగురంగుల రత్నాలతో, ధాతువులతో నిండి ఉంటుంది. ఆ త్రికుటం దేవతలను, యక్షులను, కిన్నెరలను కూడా ఆకర్షించేలా ఉంటుంది. ఆ అడవిలో లెక్కకు మించినటువంటి మదించిన ఏనుగులు, ఇతర జంతువులు కనీసం కన్నెత్తి చూడటానికి కూడా భయపడేంత భయంకరంగా ఉంటాయి. అలా ఒకనాటి సాయంత్రం కొండ గుహలో నుండి విహారానికి బయలుదేరుతాయి కొన్ని మదపుటేనుగులు. రకరకాల క్రీడలతో విహరిస్తూ ఉంటాయి. ఆటలు ఆడి ఆడి వాటికి బాగా దాహం వేస్తుంది. నీళ్ల మడుగు వైపు నడిచి వెళ్తాయి. ఆ ఏనుగులకు రాజైనటువంటి గజేంద్రుడు అనే ఒక ఏనుగు దారి తప్పి గుంపు నుండి విడిపోతాడు. కొన్ని ఆడ ఏనుగులు మాత్రం ఆ గజరాజును సేవిస్తూ అతని వెంట ఉంటాయి. వాటితో క్రీడిస్తూ విహరిస్తూ వేరే దారి గుండా నడుస్తూ వస్తాడు ఆ గజరాజు. అలా ఒక చోట ఒక నీటి మడుగును చూస్తాడు. ఆ మడుగులో ఎన్నో విచ్చుకున్నటువంటి కమలాలు, కలవలు ఉంటాయి. మదపుటేనుగులు నిర్మలంగా ఉన్నటువంటి ఆ పద్మ సరస్సును చూసి దప్పికతో అందులోకి దిగుతాయి. గలగలమంటూ శబ్దాలు చేస్తూ నిండుగా నీటిని తాగుతాయి. గజరాజు తన తొండంతో నీటిని పీల్చి మునికాళ్లపై నిలిచి వేగంగా ఆ నీటిని ఆడ ఏనుగులపై చల్లుతూ ఉంటాడు. తన ఆటలతో సరస్సును అల్లకల్లోలం చేస్తాడు. దాంతో ఆ మడుగు అందచందాలు కూడా మాసిపోతాయి. ఈ విధంగా గజరాజు సరస్సులో క్రీడించేటటువంటి సమయంలో ఆ మడుగులో ఒక మూల దాగి ఉన్నటువంటి మొసలిరాజు అతన్ని చూస్తాడు. బుగబుగమనేటటువంటి చప్పులతో పెద్ద పెద్ద బుడకలు పట్టి అలలు ఆకాశానికి ఎగిసిపడే విధంగా, ఆ గాలికి సుడిగుండాలు లేచే విధంగా తోక జాడిస్తాడు. ఆ మకరరాజు గజరాజును వడిసి పట్టుకుంటాడు. గజేంద్రుడు మొసలి పట్టును తప్పించుకుంటాడు. ఇక ఏనుగు తన పొడవైనటువంటి తొండంతో కొట్టినటువంటి దెబ్బకు మొసలి చావు దెబ్బ తిని నీళ్ళల్లో పడిపోతుంది. మరలా వెంటనే తేరుకొని ఏనుగు ముందర కాళ్ళు పట్టుకుంటుంది. మొసలి ఏనుగును మడుగులోకి ఈడ్చుకొని వెళ్తుంది. ఆ తరువాత ఏనుగు మొసలిని గట్టుపైకి లాగుతుంది. ఏనుగు కంటే మొసలి, మొసలి కంటే ఏనుగు బలమైనవి అని అనుకుంటూ అన్ని లోకాలలో ఉన్నటువంటి వీరులు వీరేననుకుంటూ ఆశ్చర్యపోయే విధంగా ఒకదానిని ఒకటి గట్టిగా పట్టుకొని ఉంటాయి. ఇక కరి మకరి రెండూ కూడా ఎడతెరిపి లేకుండా ముట్టెలతో తాకుతూ తలలు ముక్కలయ్యే విధంగా, నెత్తురు కారే విధంగా వాటి పళ్లతో పొడుచుకుంటూ ఉంటాయి. పట్టు వదలకుండా గట్టిగా నిలదొక్కుకొని ఉంటాయి. సరస్సులో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉంటాయి. వాటి పోరాటం లోకాలన్నిటికీ కూడా భయంకరంగా అనిపిస్తుంది. ఆ సమయంలో మొసలితో పోరాడుతూ ఉన్నటువంటి గజరాజును ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళలేక ఆడ ఏనుగులు అలా చూస్తూ నిలుచుని ఉండిపోతాయి. ఇక మొసలికి నీళ్లలోనే బ్రతుకు తెరువు కావడం వలన క్రమంగా దానికి బలం పట్టుదలగా పెరిగిపోతాయి. ఇక గజరాజు రాను రాను కృష్ణపక్షపు చంద్రుడి వలె అంతకంతకు నీరసపడిపోతూ ఉంటాడు. మొసలి సింహం వలె హూంకరించి మరి ఏనుగు యొక్క కుంభస్థలం పైకి ఎక్కి ఉరుకుతుంది. ఇక మెడను వీపును కరిచి బాధ పెడుతూ ఉంటుంది. తోకను కరుస్తుంది. ఎముకలు దంతాలు విరిగే విధంగా ఢీకొడుతూ ఉంటుంది. మొసలి తన పరాక్రమంతో ఎన్నో విధాలుగా గజరాజును నొప్పిస్తూ ఉంటుంది. ఇక గజేంద్రుడు క్రమంతో ఎన్నో విధాలుగా గజరాజును నొప్పిస్తూ ఉంటుంది. ఇక గజేంద్రుడు ఘోరమైనటువంటి ఆ మొసలివాడి కోరలకు చిక్కి బాధతో అలమటిస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా గజరాజు ఏమాత్రం విసుగు చెందకుండా రాత్రుళ్ళు పగళ్ళు 1000 సంవత్సరాల పాటు తీవ్రంగా పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఇక తన పూర్వజన్మ పుణ్యఫలం వలన గజరాజు ఈ విధంగా ఆలోచన చేస్తుంది. ఈ మొసలిని ఏ విధంగా గెలవాలి? ఏ భగవంతుని నేను ప్రార్థించాలి? ఎవరు నన్ను కాపాడుతారు? ఈ మొసలిని అడ్డగించేవారెవరు? అడవిలో పెక్కు ఏనుగుల సమూహానికి రాజునై చాలా గొప్ప గౌరవాన్ని పొందానే, ఎన్నో ఆడ ఏనుగులకు అధినాథుడుగా ఉన్నానే, చక్కగా అడవిలో పెరిగినటువంటి మంచి గంధం చెట్ల నీడలో సుఖంగా ఉండకుండా ఈ మడుగులోకి అసలు నేను ఎందుకు దిగాను? ఓ భగవంతుడా, నాకు విపరీతమైనటువంటి భయం కలుగుతోంది. నా గతి ఏమవుతుంది స్వామి? ఈ లోకం ఎవరి వల్ల అయితే పుడుతుందో, ఎవరితో అయితే కలిసి ఉంటుందో, చివరికి మరలా ఎవరి ఏందైతే కలిసిపోతూ ఉంటుందో అటువంటి ఆ భగవంతుణ్ణి నేను శరణు కోరుతున్నాను. శాశ్వతంగా అఖండమైనటువంటి రూపంతో ప్రకాశించేటటువంటి ఆ దేవదేవుణ్ణి నేను తలవంచి మరీ ప్రార్థిస్తున్నాను. దేవుడు ఆర్తుల ఎడల ఉంటారు అని అంటారు కదా, అన్ని దిక్కుల్లోనూ ఉంటాడని అంటారు. అటువంటి దేవుడు మరి ఉన్నాడో లేడో ఈ విధంగా తలచి తన మనసులో భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాడు గజరాజు. భగవంతుడా, నాలో కొంచెం కూడా శక్తి లేదు, నా ధైర్యం కూడా తగ్గిపోయింది, ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోయే విధంగా మూర్ఛ వస్తుంది, శరీరం చిక్కిపోయింది, నాకు నీవు తప్ప వేరే దిక్కు లేదు, రావయ్యా, కరుణించి నన్ను కాపాడవయ్యా అంటూ వేడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో కష్టాలలో చిక్కుకున్న వారిని కాపాడేటటువంటి భగవంతుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో అంతఃపురంలో ఉంటాడు. అందులో ఒక పక్కన ఉన్నటువంటి మేడకు దగ్గరలో అమృత సరస్సు దగ్గర చంద్రకాంత శిలల అరుగుపై కలువ పువ్వుల పాన్పుపై మహాలక్ష్మీదేవితో వినోదిస్తూ కూర్చుంటాడు. ప్రణయ కోపంతో లక్ష్మీదేవి చీరకొంగు లాగుతూ ఆమెను ఆట పట్టిస్తూ ఉంటాడు. భయంతో స్వాధీనం తప్పి కాపాడు కాపాడు అంటూ ఆర్తితో విలపిస్తూ ఉన్నటువంటి ఆ గజరాజు యొక్క మొరను వింటాడు. గజరాజును కాపాడాలి అనేటటువంటి ఆతృతతో శ్రీ మహావిష్ణువు ఒక్కసారిగా తుల్లిపడి లేస్తాడు. కాపాడు కాపాడు అంటూ భక్తుడు పెట్టేటటువంటి మొరను ఒక్కటే వినిపిస్తూ ఉంటుంది ఆ స్వామికి.
వినిపిస్తూ ఉంటుంది ఆ స్వామికి. అతన్ని కాపాడాలనేటటువంటి తొందరపాటుతనంలో స్వామివారు కనీసం అమ్మవారైనటువంటి లక్ష్మీదేవితో కూడా వారు కనీసం అమ్మవారైనటువంటి లక్ష్మీదేవితో కూడా ఏమీ చెప్పడు. శంకు చక్రాలను చేతిలోకి తీసుకోడు. సేవకులు ఎవ్వరినీ కూడా పిలవడు. గరుడ వాహనం సిద్ధపరచుకోడు. చెవులపై జారినటువంటి జుట్టుముడిని కూడా సరిచేసుకోడు. ప్రణయ కోపంతో అలా లేచి వెళుతూ ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క చీర కొంగును వదిలిపెట్టడు. ఆయన గజరాజు మొరలన్నీ కూడా విని ప్రియురాలతో సరస సల్లాపాలు చాలిస్తాడు. ఆకాశ మార్గాన బయలుదేరి వెళ్తాడు. అలా వెళుతూ ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వెనుక లక్ష్మీదేవి, ఆ వెనుక అంతఃపుర స్త్రీలు, గరుడు, శంఖము, చక్రము, నారదుడు, అలాగే వారి వెనుక వైకుంఠంలో ఉన్నటువంటి మిగిలిన వారందరూ కూడా విష్ణుమూర్తిని వెంబడించి వెళ్తూ ఉంటారు. లక్ష్మీదేవి భర్త ఎక్కడికి వెళుతున్నాడో అని అడగాలి అని అనుకుంటుంది, కానీ అడగలేకపోతుంది. ఆకాశ మార్గాన వెళుతున్నటువంటి విష్ణుమూర్తిని చూస్తున్నటువంటి దేవతలు అందరూ కూడా నమస్కారాలు చేస్తారు. కానీ గజరాజును కాపాడాలనేటటువంటి తొందరలో మైమరిచిపోయి వారి మొక్కులు కూడా అందుకోలేదు స్వామివారు. అలా బయలుదేరి వెళ్ళినటువంటి నారాయణుడు త్రికూటాన్ని చేరుకుంటాడు. విష్ణువు మొసలిని చంపడానికి తన చక్రాన్ని పంపిస్తాడు. ఆ చక్రం దేవతలను కాపాడేది, భూమండలాన్ని సైతం వణికించేటటువంటి వేగం కలది, ఎదురు లేనిది. ఆ చక్రాయుధం రివ్వున వెళ్ళి మొసలి తలను నరికి వేస్తుంది, దాని ప్రాణం తీస్తుంది. ఆ విధంగా మొసలి పట్టు విడిచిపెట్టడంతో గజరాజు ఉత్సాహంగా కాళ్ళు కదిలిస్తాడు. విష్ణువు తన పొడవైనటువంటి చేతిని చాచి గజరాజును మడుగులో నుండి బయటకు రావడానికి సహాయం చేస్తాడు. అతని వెన్ను తట్టి బాధ పోగొడతాడు. విష్ణుమూర్తి హస్తస్పర్శతో అతని శరీర తాపమంతా కూడా చల్లారిపోతుంది గజరాజుకు. సంతోషంతో ఆడ ఏనుగులతో కలిసి ఆనందంగా పెద్దగా గీంకారం చేస్తాడు. ఇక మరణించినటువంటి మొసలి మునిశాపం వలన కలిగినటువంటి తన మకర రూపాన్ని విడిచిపెట్టి హూహు అనేటటువంటి గంధర్వుడిగా మారిపోతుంది. ఆ గంధర్వుడు స్వామిని ఎంతో భక్తితో కీర్తించి స్వామి అనుగ్రహాన్ని పొంది గంధర్వ లోకానికి వెళ్ళిపోతాడు. మొసలితో పోరాడినటువంటి గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి ఒక రాజు. ద్రవిడ దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు అతను. అతను చాలా గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు ఏకాగ్రతతో విష్ణు ధ్యానం చేస్తూ మైమర్చిపోయి ఉంటాడు. అక్కడకు వచ్చినటువంటి అగస్త్య మహర్షిని కూడా గమనించుకోడు. దానికి మైమర్చిపోయి ఉంటాడు. అక్కడకు వచ్చినటువంటి అగస్త్య మహర్షిని కూడా గమనించుకోడు. దానికి ఆ మహర్షి కోపగించి అజ్ఞానంతో కూడినటువంటి ఏనుగుగా పుట్టమంటూ శపిస్తాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా, అతని సేవకులు ఏనుగులుగా పుడతారు. ఆ రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణుభక్తి వలన అతనికి ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తర్వాత శ్రీహరి చిరునవ్వులు చిందిస్తూ లక్ష్మీదేవితో ఇలా అంటాడు. చూడు లక్ష్మి, ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించే వారిని నేను ఎప్పటికీ కూడా రక్షిస్తూనే ఉంటాను. ఇది నీకు తెలుసు కదా అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు సమస్తానికి ప్రభువైన వాడవు స్వామి, నీ పాదాలను మనసులో ఉంచుకొని పూజించడమే నా పని. అందుకనే నిన్ను అనుసరించి నేను కూడా వచ్చానుగా అంటూ స్తుతిస్తుంది. ఇదంతా చూస్తూ ఉన్నటువంటి గంధర్వులు, దేవతలు ఎంతో సంతోషంగా జయ జయధ్వానాలు చేస్తారు. విష్ణుమూర్తి పరివార సమేతంగా తిరిగి వైకుంఠానికి బయలుదేరి వెళ్తాడు. ఈ గజేంద్ర మోక్షం కథ చదివేవారికి, వినేవారికి, వినిపించే వారికి కూడా కీర్తి పెరుగుతుంది. పాపాలు, దుఃఖాలు నశించిపోతాయి, ఆపదలు అంతరిస్తాయి, శుభాలు కలుగుతాయి.